అలియన్స్ క్లబ్స్ ద్వారా మరిన్ని సేవలు నిర్వహిస్తామని అసోసియేషన్ ఆఫ్ అలియన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ డిస్టిక్ గవర్నర్ వనం శ్రీనివాసరావు అన్నారు మంగళవారం శ్రీనివాసరావు జిల్లా గవర్నర్ గా ఎన్నికైన అనంతరం కాకినాడలోని కాస్మోపాలిటన్ క్లబ్ లో సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు క్లబ్ సభ్యుల కుటుంబాల ఆధ్వర్యంలో మనమంతా అనే కాన్ఫరెన్స్ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సి బాలచంద్రన్ పూర్వ ప్రెసిడెంట్ బి తిరుపతి రాజులు హాజరయ్యారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అలియన్స్ క్లబ్ ఏర్పాటుతో క్లబ్ లో సభ్యులు దినదిన సేవలను విస్తృతం చేస్తూ క్లబ్ ఉన్నతికి ఎంతో పాటు పడ్డారని అన్నారు అనంతరం గవర్నర్ గా ఎన్నికైన వనం శ్రీనివాసరావు దంపతులను ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ ఫాస్ట్ ప్రెసిడెంట్ బిఎన్ రావు రెండవ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ డివిజి శాస్త్రి ఇంటర్నేషనల్ డైరెక్టర్ మాటూరి శిరీష సౌత్ మల్టిపుల్ చైర్మన్ ఎస్ రాజేంద్రన్ ఐసీసీ మెంబర్షిప్ కోఆర్డినేటర్ చప్పడి వెంకటేశ్వరరావు బుచ్చిరామ్ డిస్ట్రిక్ట్ గవర్నర్లు సీరా లక్ష్మి కేవి సత్యనారాయణ ఫాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ కేమునిరెడ్డి పిఆర్ఓ దిలీప్ కుమార్ సదనాని తదితరులు పాల్గొన్నారు

Are started abroad for more than a hundred years. World, we have branches more than twenty-two countries, and our members are more than twenty-two uh, thousands. And uh, we are having in India and abroad. And our motto is Yadu Vare That means no caste, no religions. We are all one. So I am coming from. ரிமோட் வில்லேஜ் இன்ஸ் தமிழ்நாடு தெலுங்கானா பீப்புள் அண்ட் ஆரசேஷன் லைக் எனி திங்ஸ் ஆர் அவர் அவர் பீப்புள் ஆர் ஜாயின் திஸ் థ్యాంక్స్ ఆల్ మన సంస్థ అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ గత పదిహేను సంవత్సరాలుగా సమాజానికి సేవలు అందిస్తూ మన భారతదేశంలో పుట్టి మన భారతదేశంలో పుట్టి ఇతర దేశాలకు వ్యాప్తి చెందిన ఒక అంతర్జాతీయ సంస్థ అందులో భాగంగా మన వన్ జీరో సిక్స్ డిస్ట్రిక్ట్ కాకినాడ మరియు రాజమండ్రి ఈ డిస్ట్రిక్ట్కి సంబంధించిన అన్ని క్లబ్స్కి హెడ్గా వ్యవహరిస్తున్నటువంటి డిస్ట్రిక్ట్ గవర్నర్ మరియు వారి యొక్క ఇతర మిత్ర ఇతర యొక్క బృందాన్ని ఈరోజు ఇన్స్లేషన్ సెరమనీ జరుపుకుంటున్నాము మనమంతా అనే కాన్ఫరెన్స్ నే నేమ్లో ఈరోజు డిస్ట్రిక్ట్ గవర్నర్గా వనం శ్రీనివాసరావు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ఈ సంస్థ ద్వారా క్లబ్ల ద్వారా వివిధ క్లబ్బుల ద్వారా సమాజంలో ఎవరికి అవసరం ఉన్నా కూడా అవసరాన్ని మనం తీర్చే విధంగా మన సభ్యులందరూ కూడా కృషి చేస్తున్నారు ఇదే విధంగా ఈ సంవత్సరం కూడా మన శ్రీనివాసరావు గారి సారథ్యంలో వన్ జీరో సిక్స్ డిస్ట్రిక్ట్లో ఇంత ఇతర ఇదివరకు జరిగిన సేవల కంటే అంతకు మించి సేవలు జరి జరి చేస్తూ అంతర్జాతీయంగా మన జిల్లాని ఉన్నతమైన స్థానంలో ఉంచాలని అభినందిస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం థ్యాంక్ యూ లాంగ్ లివ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ దిస్ అలయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఈస్ హవింగ్ అపార్ట్ ఫ్రమ్ డిస్ట్రిక్ట్స్ ఇట్ ఈస్ హ్యావింగ్ మల్టిపుల్ కౌన్సిల్స్ ఇండియా ఇస్ హవింగ్ ఫోర్ మల్టిపుల్ కౌన్సిల్స్ సదర్న్ మల్టిపల్ కౌన్సిల్ కన్సిస్ట్ ఆఫ్ తెలంగాణ ఆంధ్రా ఒరిస్సా కర్ణాటక కేరళ తమిళనాడు అండ్ దిస్ డిస్ట్రిక్ట్ వన్ నాట్ సిక్స్ కన్సిస్ట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ వన్ నాట్ సిక్స్ కన్సిస్ట్ ఇన్ సౌత్ మల్టిపల్ కౌన్సిల్ Likewise, there are uh, multiple councils abroad also In Nepal, Bangladesh Nepal, Bangladesh and everywhere, there are councils are there. This is our organization setup and our uh, we are uh, from this association is scattered to the middle class also. Not uh, like the overseas uh, NGOs. It is for higher end people. This association is scattering to the మిడిల్ మిడిల్ క్లాస్ క్లాస్ అండ్ అండ్ అప్పర్ కెన్ సర్వీస్ వెరీ మచ్ ముందుగా నన్ను డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఎన్నుకున్నటువంటి మా ఎలియన్స్ మిత్రులకి అలాగే ఎలియన్స్ లీడర్స్కి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి మన జిల్లా నుంచి ఇంతవరకు చేసిన గవర్నర్స్ చాలామంది అనేక సేవా కార్యక్రమాలతో మన జిల్లాని ముందుకు తీసుకెళ్లారు అలాగే నా మీద పెట్టినటువంటి గురుతర బాధ్యతని నేను మన లీడర్స్ని అలాగే మన మెంబర్స్ని అలాగే ఇంటర్నల్ లీడర్స్ సపోర్ట్ తోటి మన జిల్లాని ఇంకా ముందుకు తీసుకెళ్తూ అనేక సేవా కార్యక్రమాలు జరిగే విధంగా మరి అన్ని క్లబ్లని ప్రోత్సహిస్తూ ముందుకు నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను